తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు లేదు అనే స్పష్టతకు వచ్చిందా లేకపోతే వాళ్ళ చేష్టలు ఎలా ఉన్నాయి అనేది మనం క్షుణ్ణంగా గమనిద్దాం. బీజేపీ ఇవాళ రోజున మనం గమనిస్తూ ఉంటే వాళ్ళు ఇస్తున్న లీక్లు, లేకపోతే వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్స్, లేకపోతే వాళ్ళు చేస్తున్న ప్రక్రియలన్నీ చూస్తే దాదాపు 2 వారాల క్రితం ప్రతి పార్టీ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసి వాళ్ళు ఇండిపెండెంట్గా వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అదే సందర్భంలో పురంధరేశ్వరి గారు 25 ఆఫీసులను కూడా వర్చువల్గా ప్రారంభించారు. దీని తర్వాత కేంద్రం నుంచి ఎలాంటి ఫీలర్స్ రాకపోగా విష్ణువర్ధన్ రెడ్డి TV9లో మాట్లాడుతూ ఖచ్చితంగా బీజేపీ ఇచ్చే స్టేజ్లో ఉంది కానీ తీసుకునే స్టేజ్లో లేదు అని చెప్పారు. ఆ తర్వాత మరొక సందర్భంలో సీఎం సీట్ షేర్ కావాలి మాకు, అట్లయితేనే పొత్తు ఉంటుందని కూడా చెప్పారు. సో ఇలాంటి ఈక్వేషన్స్ మధ్య గ్యాప్ పెరిగిందా లేదా అనేది వేచి చూడాలి. దాదాపు 20 రోజుల పైన అయింది చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళొచ్చి. ఈ 20 రోజుల్లో ఎలాంటి కదలిక లేదు పొత్తు మీద. సో ఇప్పుడు తాజాగా ఆంధ్రజ్యోతి ఈ రోజున 4 పార్లమెంట్లు 4 అసెంబ్లీలే ఇస్తాం బీజేపీకి అంటుంది. సో ఇలాంటి సందర్భంలో పొత్తు ఉందా లేదా అనేది తర్వాత తీసి పక్కన పెడితే, ఇప్పటికే జనసేనతో పొత్తు దాదాపు విఫలమై వాళ్ళు అడిగిన సీట్లు ఇవ్వలేక పోగా ఈ ప్రయోజనాలన్నీ కాపాడలేటంలో పవన్ విఫలమయ్యాడన్న దృష్టిలో కాపులు లేదా పవన్ కళ్యాణ్ని నమ్మిన వారు లేదా జనసేన కార్యకర్తలు నాయకులు ఉన్న సందర్భంలో తెలుగుదేశం బీజేపీ పొత్తు లేకపోతే తెలుగుదేశం ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి ఉంటుందా అనేది కూడా ఆలోచించుకోవాల్సిన సమయం ఖచ్చితంగా. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే తెలుగుదేశం దాదాపు ఓసీ సామాజిక వర్గానికే దాదాపు 100 నుంచి 110 సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇప్పటికి అందుతున్న ప్రాథమిక సమాచారాన్ని బట్టి 35 వరకు కమ్మ సామాజిక వర్గానికి, 30 వరకు రెడ్లకి, 30 వరకు కాపులకి వెళ్తున్నాయి. అంటే దాదాపు ఇవి 95 అవుతున్నాయి. క్షత్రియులకి 4 వెళ్తున్నాయి, మిగిలిన ఇతర ఓసీ సామాజిక వర్గాలకి ఇంకొక 5 వెళ్తున్నాయి. అంటే దాదాపు 105 నుంచి 110 మధ్యలో ఇతర సామాజిక వర్గాలు వైశ్యులు కానివ్వండి వీళ్ళందరికీ కూడా కలిపి దాదాపు 105 నుంచి 110 మధ్యలో వెళ్తారు. రిజర్వ్డ్ సీట్లు ఉండేది 29 + 7 36, 36 పోతే 39, 139 ఉంటాయి. 139లో 100 నుంచి 105 సీట్ల వరకు ఇలా 110 సీట్ల వరకు ఇలా పోతుంటే ఇంకా మిగిలేది దాదాపు 30 నుంచి 35 సీట్లు. ఈ 30 నుంచి 35 సీట్లు మాత్రమే బీసీలకు కేటాయించే పరిస్థితి తెలుగుదేశానికి ఏర్పడతా ఉంది, లేదా జనసేన కూటమికి కూడా కలిపి. సో ఇలాంటి సందర్భంలో బీసీ ఓట్లు నమ్ముకొని ఎలక్షన్కి వెళ్తుంది తెలుగుదేశం, లేదా తెలుగుదేశాన్ని కోసమే పనిచేసే బీసీ సామాజిక వర్గాలు ఏమాత్రానికి ఉంటారనేది చూసుకోవాలి. ఇదే జరిగితే తెలుగుదేశం ఎలక్షన్కి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.